Hi friends, welcome back to our channel Super Woman Housewife కిచెన్లో ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పటి వరకు ఉంటుంది, అలాగే ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలు ఎన్ని, శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు ఎన్ని, అలాగే మంగళవారాలు ఎన్ని, ఇలా పూర్తి సమాచారాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియోని తప్పకుండా అందరూ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి మాసానికి ఒక్కో ప్రత్యేకత ఉన్నట్లు ఈ శ్రావణ మాసానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. అసలు ఈ మాసానికి ఇంత ప్రత్యేకత ఉండటానికి గల కారణమేంటో తెలుసుకుందాము. అసలు శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కూడుకుని ఉండటం వలన దీనికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆ పేరుతో వచ్చినటువంటి ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతి. అలాగే ఈ మాసానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. విష్ణుమూర్తి నక్షత్రం పేరుతో ఈ శ్రావణ మాసంలో ఏ వ్రతాన్ని ఆచరించినా కూడా ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా లక్ష్మీనారాయణని పూజిస్తుంటారు. అందుకే ఈ మాసంలో మనం లక్ష్మీదేవి అమ్మవారిని గనుక భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సౌభాగ్యం, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా వరాల జల్లు కురిపిస్తుంది. శ్రావణ మాసం అనేది వివాహాలకి, గృహప్రవేశాలకి, అన్ని శుభకార్యాలకి చేసుకోవడానికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పటి వరకు ఉంటుంది, ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం ఆగస్టు ఐదు సోమవారం పాడ్యమి తిథి నుండి మనకి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. అలాగే శ్రావణ మాసం ఎప్పుడు ముగుస్తుంది అంటే సెప్టెంబర్ మూడవ తేదీ మంగళవారం రోజున, అంటే ఆ రోజు పోలాల అమావాస్య తిథితో శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. సరిగ్గా మనకి ఈ మాసం ముప్పై రోజులు ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగలు లేదా పర్వదినాలు ఎప్పుడు వచ్చాయి, వాటి తేదీలను తెలుసుకుందాము. మనకి ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం మొదటి శ్రావణ మంగళవారం. ఆ రోజు శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేసుకుంటారు. అలాగే ఆగస్టు ఎనిమిది గురువారం రోజు మనకి నాగుల చవితి పండుగ వచ్చింది. ఆగస్టు తొమ్మిది మనకి మొదటి శ్రావణ శుక్రవారం, ఆ రోజు గరుడ పంచమి కూడా. ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు శనివారం కల్కి జయంతి. ఆగస్టు పద్నాలుగు తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం. ఆగస్టు పదహారవ తారీఖున మనకి రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. రెండవ శ్రావణ శుక్రవారం రోజునే మనం varalakshmi Vratham కూడా చేసుకుంటాము. అలాగే ఆ రోజే ఏకాదశి, అలాగే దామోదర ద్వాదశి.
ఆగస్టు పదిహేడవ తారీఖున శనివారం, ఆ రోజే మనకి శని త్రయోదశి అలాగే ప్రదోష వ్రతం. ఆ రోజే మనకి తిరుమలలో శ్రీవారి పవిత్రోత్సవాలు ముగియనున్నాయి. ఆగస్టు పంతొమ్మిది సోమవారం పౌర్ణమి. దీనినే శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని అంటారు. ఈరోజే రాఖీ పండుగ అంటే రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి అన్నమాట. అలాగే హయగ్రీవ జయంతి, ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం కూడా మనకి ఆగస్టు పంతొమ్మిదో తారీఖున జరుపుకుంటారు. అలాగే ఆగస్టు ఇరవై రెండు గురువారం సంకటహర చతుర్థి వ్రతం. ఆగస్టు ఇరవై ఆరు సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి, అలాగే మహిళల సమానత్వ దినోత్సవం. ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు మంగళవారం మనకి నాలుగవ శ్రావణ మంగళవారం ఆ రోజు, అలాగే గోకులాష్టమి, శ్రీకృష్ణ జయంతి. ఆగస్టు ఇరవై తొమ్మిది గురువారం ఆ రోజు అజయ్ ఏకాదశి. ఆగస్టు ముప్పై ఒకటి ఆ రోజు శనివారం శని త్రయోదశి, అలాగే ప్రదోష వ్రతం. సెప్టెంబర్ ఒకటి ఆ రోజు ఆదివారం మాస శివరాత్రి. సెప్టెంబర్ రెండు సోమవారం ఆ రోజు పోలాల అమావాస్య. సెప్టెంబర్ మూడు ఆ రోజు మంగళవారం అమావాస్య తిథి అనేది ఆ రోజు కూడా ఉంది. ఇవేనండి మనకి శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు. అలాగే ఇప్పుడు మనం శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు అలాగే ఎన్ని శ్రావణ మంగళవారాలు వచ్చాయో అలాగే వాటి తేదీలు తిథులు తెలుసుకుందాము. ఈ సంవత్సరం మనకి sravana masam August ఐదు రెండు వేల ఇరవై నాలుగు పాడ్యమి తిథి సోమవారంతో ప్రారంభమయ్యి సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం అమావాస్యతో ముగుస్తుంది. ఈ సంవత్సరం మనకి మొత్తం ఈ శ్రావణ మాసంలో నాలుగు శ్రావణ శుక్రవారాలు అలాగే నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి. మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పంచమి తిథి హస్త నక్షత్రం. అలాగే రెండవ శ్రావణ శుక్రవారం ఆగస్టు పదహారు ఏకాదశి ద్వాదశి తిథుల కలయిక మూల నక్షత్రం. మూడవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ఇరవై మూడు తిథి చవితి రేవతి నక్షత్రం. ఇక చివరగా నాలుగవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ముప్పై తిథి ద్వాదశి పునర్వసు నక్షత్రం. శ్రావణ శుక్రవారాల గురించి తెలుసుకున్నాం కదా, అలాగే శ్రావణ మంగళవారాల గురించి కూడా తెలుసుకుందాము. మొదట శ్రావణ మంగళవారం ఆగస్టు ఆరు విద్యా తిథి ముఖ నక్షత్రం. రెండవ శ్రావణ మంగళవారం ఆగస్టు పదమూడు తిథి నవమి విశాఖ నక్షత్రం. మూడవ శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై బహుళ పాడ్యమి తిథి ధనిష్ట నక్షత్రం. ఇక చివరగా నాలుగవ శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై ఏడు తిథులు మనకి అష్టమి మరియు నవమి తిథులు రెండు కలిసి వచ్చాయి. ఈరోజు మనకి రోహిణి నక్షత్రం. శ్రావణ మాసంలో అత్యంత ప్రధానమైన వారం మంగళవారం. ఎందుకంటే మొదటి ఐదు సంవత్సరాలు కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్లలు శ్రావణ గౌరీ వ్రతం చేసుకుంటారు. మంగళ గౌరీ వ్రతం వలన సౌభాగ్యం, సంతానం, ఆరోగ్యం కలుగుతుంది. ఎవరైనా వాళ్ళ ఇంటి ఆనవాయితీ ప్రకారం శ్రావణ మంగళవారం గౌరీ వ్రతం కనుక ఉంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే నాలుగు వారాల్లో మంగళ గౌరీదేవిని ఆరాధిస్తారు. ఒకవేళ ఆడవాళ్ళకి ఏదైనా రోజు కనుక వీలు కాకపోతే మిగిలిన వారాల్లో ఏదో ఒక వారం మనం మంగళ గౌరీ వ్రతం అలాగే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.